యోధవ సన్మాతి పరిక్రియ దారిటం ప్రారంభించ సం అంద రకరక కార్యక్రమం ప్రారంభోత్సవ దారిటం మల్ల మన కోరే సంధారు తర్వత రసస్రయం ముందు యోధవ సన్మాదయుట తన మరియు స్థానిక ఉత్సవం కార్యక్రమాలు చేయడం ప్రయాణ విధంగా ఎక్కడికి అన్నమాట ఇక్కడ ముఖ్యసేటటువంటి జయప్ర స్వామి భక్తులకు దేవుడు కార్యక్రమం అనగాన్ని ఎదుర్గా చేసేటవంటి పెద్దలకు ఈ కార్యక్రమాన్ని గుర్తించేటవంటి ఎంతో ఉదయంపూల కదా

ఆ అయ్యప్ప స్వామి మన ప్రజాస్వామిని తీసుకుని వచ్చి మన యొక్క అనగా నలభై రోజు కూడా పెట్టే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం అనేది మరి చాలా శుభకరంగా మరి భావిస్తా ఎందుకంటే ఎంతో మంది ఉన్న వాళ్ళు కోరుకునే వాళ్ళు ఉంటారు అయినా సరే ముందుకు అప్పటి ఆ అయ్యప్ప స్వామి మరి మీరు ఎక్కడైనా తీసుకొచ్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి ఎందుకంటే అన్ని చోట్ల ఈ అన్నదానం

అనంతరం మరి కార్యక్రమాలు కూడా చేస్తు ముందు కల్తాను వరమ గుర్తించిన కార్యక్రమ వారిజన నాకు యా ప్రసన్నమే నిమందునంద